Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. కన్నింటి సంద్రంలో మునిగిపోయిన ప్రేమకి మరి ధీరజ్ తన నోరు జారిన విషయంలో సారీ చెప్పాడా? మరి వస్తువు అన్నందుకు ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది కదా. మరి ఆ విషయంలో ధీరజ్ తన తప్పు తెలుసుకుని మరి ప్రేమకి సారీ చెప్పటంలో ధీరజ్ గొప్పతనం అని ధీరజ్ మనకి గొప్పతనంగా అనిపిస్తాడు కదా. తప్పు తెలుసుకుని క్షమించమన్న వాళ్ళే గ్రేట్ కదా. మరి అలా అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ధీరజ్ ప్రేమ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని మరి ఎప్పట్లాగానే సరదాగా ఉండాలని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి వల్లి జీవితంలో కీలక మలుపు తిరగనుందా? మరి తను చేసిన అతిపెద్ద తప్పు తన జీవితానికే ఒక గుదిబండగా మారుతుందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే తులసి కోటకి నీళ్లు పోస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా అలా తనకి ఒక్కసారిగా చాలా ఆనందంగా ఉంటుంది. గత కొన్ని రోజులుగా ఇంటిలో రణరంగాల కారణంగా తనకి ఎంతో ఇష్టమైన నర్మదా ప్రేమతో మాట్లాడకుండా రోజు ఒంటరిగా బాధపడుతూ ఉండేది వేదవతి. తనకి ఏమైనా తెలియని విషయాల్లో నర్మదా హెల్ప్ చేస్తూ, తనకి సహాయం చేస్తూ, ఆలోచనల్లో కొన్ని సలహాలను ఇస్తూ ఒక కూతురిలాగా ఒక కోడల్లాగా బాధ్యతగా మరి వేదవతికి అండగా నిలుస్తుంది కదా నర్మదా. కానీ మరి మొన్న ఇంట్లో జరిగిన రణరంగ కారణంగా ఇటు వేదవతికి అటు ప్రేమకి నర్మదకి మధ్య ఓ పెద్ద గ్యాపే వచ్చేసింది. కానీ మరి వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకుంటుంటే తెలుసుకున్న వేదవతి తల్లిలాగా మరి ఒక్కసారిగా చలించిపోయి వాళ్ళిద్దరినీ హక్కును చేర్చుకుంటుంది. కానీ వాళ్ళు ఒక మాట ఒక మాట మాట్లాడుకుంటారనమాట. మన ముగ్గురం కలిసిపోయిన విషయం ఎటువంటి పరిస్థితుల్లో వల్లీకి తెలియకూడదు అని రహస్యంగా చెప్పుకుంటారు. ఆ చెప్పుకున్న విషయం వల్లీకి తెలీదు. మరి ఆ విషయం గుర్తు చేసుకుని వేదవతి, అమ్మయ్య మనసు ప్రశాంతంగా అయిపోయింది, ఇప్పుడు నాకు ఏ దిగులు లేదు, ఆయన కూడా నాతో మాట్లాడుతున్నారు, నర్మద కూడా నాతో మాట్లాడుతుంది అని చెప్పేసి చాలా సంతోషంగా తులసి చుట్టూ కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా ప్రేమ కూడా అత్త వెనకాల కోడళ్ళు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కళ్ళు తెరిచి చూసేసరికి ఇద్దరు వెనకాల తిరుగుతూ ఉంటే, ఏయ్ ఏంటే నేను తిరుగుతుంటే నా వెనకాల తిరుగుతున్నారు మీరు. అంటే నువ్వు అన్నమాట నిజమే కదా, నన్ను కోడి అన్న దానికి నిజం చేస్తున్నావా, కోడి పిల్లల్లాగా నా వెనకాల తిరుగుతున్నారు అనంగానే, అత్త మీరు సూపర్ అత్త అనంగానే, ఏ ఎందుకు ఎందుకు సూపరు అనంగానే, ఎందుకంటారేంటత్తా, అసలు ఎంత బాగా నటించారో, అసలు మీకు ఆస్కార్ తప్పనిసరిగా ఇవ్వాలత్తా అనంగానే, ఏంటే నన్ను ములగ చెట్టు ఎక్కిస్తున్నారు ఏంటి ఇద్దరు కలిసి, లేదు మీరు చాలా బాగా నటించారు అంటుంది నర్మద. అవునా? అవును, నేను ఒకప్పుడు హీరోయిన్నే, మీకు తెలియదు కదా అనగానే, ఏంటత్తా నువ్వా హీరోయిన్వా అంటే మా మామయ్య గారు హీరోనా అనగానే, ఆయనకేం తక్కువ, ఆయన మహారాజులా ఉంటారు. ఒకప్పుడు నేను చాలా అందంగా ఉండేదాన్ని, అప్పుడు మీ మామయ్య గారు నన్ను చూసి ఇష్టపడి చేసుకున్నారు. ఇద్దరు హీరో హీరోయిన్లా ఉన్నారని అందరూ అనేవారు ఊర్లో వాళ్ళంతా. మా మా జంటకి దిష్టి తగులుతుందని ప్రతిరోజు మా వారు దిష్టి తీసేవారు తెలుసా, ఎంత అందంగా ఉండేదాన్నో. అవునవును, ఈ వయసులోనే ఇంత అందంగా ఉన్నారు అంటే అప్పుడు ఎంత అందంగా ఉండేవారో. అవును ఏమిటో అని చెప్పేసి అనగానే, ఏంటే నన్ను ఇమిటేట్ చేస్తున్నావా నర్మదా అని చెప్పి అంటుంది. మిమ్మల్ని ఇమిటేట్ చేసే సత్తా ఎవరికి ఉందిలేండి, కానీ మీరు మాత్రం పెద్ద కోడల దగ్గర బాగా భయపడుతున్నట్టున్నారు అనగానే, ఏంటి నేనా భయమా, మరీ చెప్పకండి, అసలు ఈ వేదవతికి భయానికి ఎంత దూరం ఉంటుందో తెలుసా, పులినే నేను పులిని, అది నోటితో చెప్పడం కాదు కంటితో చూస్తే తెలియాలి. నీకు బాగా చమత్కారం ఎక్కువైపోయింది, అదే నాలుగు రోజులు దూరం పెడితే అప్పుడు మీ పొగర్లు దిగుతాయి అని చెప్పాను. కానీ లేదత్తా, మీరు చాలా బాగా నటించారు, ఆ వల్లి నమ్మేసింది, మనం గొడవలు పడుతున్నట్టే అనుకుంటుంది, మన జోలికి రాదులే అని చెప్పేసి ముగ్గురును హైఫై ఇచ్చుకుంటారు. షబాష్, బాగా ఇలాగే పైకేమో గొడవలు పడుతున్నట్టు లోపల ప్రేమగా ఉందాం ఏంటి సరేనా, లేకపోతే అది ఒక ఆట ఆడుకుంటుంది నీతోని నాతోని కూడా అని చెప్పేసి దానికి ఎలాగైనా చెక్ పెట్టాలత్తా, తాళాలు నీ తాళాలు నీకు రావాలి అని చెప్పేసి అంటుంది ప్రేమ. అవునే నా తాళాలు నాకు ఎలా వస్తాయే, మామయ్య గారు దానికి ఇచ్చేశారు కదా, ఇంకా నాకు ఆశ లేదులేవే, కృష్ణారామ అనుకోవటం కంటే ఇంకేముంటుంది చెప్పు ఈ వయసులో. అదేంటత్తా నువ్వు కృష్ణారామ అనుకోవటం ఏంటి, ఎంత భవిష్యత్తు ఉంది అసలు, తాళాలు నీ దగ్గర ఉంటే ఆ గౌరవం ఆ హుందాతనమే వేరు, ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో అనగానే, ఏమైందే నాకేం తక్కువ, నీకు మీకేం తక్కువ కాదు, తాళాలే తక్కువ, ఆ తాళాలు నీ దగ్గర ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది, ఎటువంటి పరిస్థితులు ఆ తాళాలు కొట్టేసి నీకు ఇచ్చేస్తా ఉండు అని చెప్పేసి అనగానే, అమ్మో అది వస్తుంది వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అనగానే ఇంకా ఇద్దరు అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ డెలివరీకి వెళ్తూ దారిలో ఒక చోట కూర్చుని మరి తన ఫ్రెండ్ కనిపించగానే హాయ్ రా హాయ్ రా అని చెప్పి పలకరించుకుంటారు. ఏంట్రా అలా ఉన్నావేంటి, ఈ మధ్యన చాలా బిజీ అయిపోయినట్టున్నావు, ఫోన్ చేస్తుంటే రెస్పాండ్ అవ్వట్లేదు, అసలు ఏంట్రా నీ పరిస్థితి ఏంటి, చక్కగా చదువుకునేవాడివి, రైస్ మిల్లు మీ నాన్నది పెద్ద రైస్ మిల్లు, నువ్వేంట్రా ఈ డెలివరీ బాయ్ లాగా, ఎంత చెప్పినా వినిపించుకోవు కదా అనగానే, లేదురా చెయ్యాలి తప్పదురా, పెళ్లి చేసుకున్నాను కదా, నా భార్యను పోషించాలని మా నాన్న ఇలా నాకు ఒక దారి చూపించాడు. ఇప్పుడు నేను బాగానే ఉన్నానురా, సంతోషంగానే ఉన్నా, ఈ జాబ్ నాకు పర్ఫెక్ట్గా సెట్ అయింది, పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నాను, తర్వాత రాత్రిపూట క్యాబ్ కూడా చేస్తున్నాను. ఏంట్రా ధీరజ్ ఆరోగ్యం ఏమవుతుందిరా, రాత్రిపూట క్యాబ్ అంటున్నావు, డే టైం అంతానేమో ఈ డెలివరీస్ అంటున్నావు, అసలు నీకంటూ పర్సనల్ లైఫ్ ఉండదారా అనగానే, అవునరా కొత్తగా పెళ్లి చేసుకున్నాను అంటున్నావు, మరి ఆ అమ్మాయి సంతోషంగా ఉండాలనుకుంటుంది కదా, అక్కడికి ఇక్కడికి తీసుకెళ్లాలని కోరుకుంటుంది కదా, నువ్వు పొద్దున్న బయలుదేరి రాత్రికి ఇంటికి వస్తే తనకేముంటుందిరా సంతోషం? అయినా ఇలా కరెక్ట్ కాదురా, మనం ఇంత కష్టపడేది మన వైఫ్ సంతోషంగా ఉండడం కోసమే కదరా. చూడు మా అన్నయ్య ఉన్నాడంటే వాడు పెళ్లి చేసుకుని మా వదిన్ని ఎంత బాగా చూసుకుంటాడో తెలుసా, ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ఇంటికి వచ్చి వెంటనే బయటకి ఎక్కడికన్నా సినిమాకో లేదా పార్కో, అంటే కొత్తగా పెళ్ళయింది కదరా వాళ్ళకి, అందుకనే మా అమ్మ నాన్న కూడా ఏమనరు, వాళ్ళకి ప్రైవసీ ఇస్తారు. అసలు వాళ్ళంతా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని చూసి నేను కూడా పెళ్లి చేసుకోవాలా అనిపిస్తుంది, కానీ మనకి చదువు అవ్వాలి కదా అని చెప్పేసి, కానీ నిన్ను చూస్తుంటే అరవై ఏళ్ల వృద్ధుడిలాగా ఉన్నావేంట్రా, ఎక్కడున్నావురా ధీరజ్, కాలేజ్లో ఉన్నప్పుడు చం చం అంటూ ఉండేవాడివి, ఇప్పుడేంట్రా ఇలా తయారయ్యావు, నువ్వు తయారైతే తయారయ్యావు, ప్రేమ నిన్ను చేసుకుని చాలా కష్టపడుతున్నట్టుంది, పాపం ప్రేమ అని చెప్పేసి జాలి చూపిస్తాడు. ఇంకా అప్పుడు సా అప్పుడు ధీరజ్కి బల్బు వెలుగుతుంది, నిజమే కదా వీడు అన్నది అని చెప్పి అనుకుని, సర్లేరా మళ్ళీ మనం కలుద్దాం, ఓసారి ఇంటికి రారా అని చెప్పేసి కాల్ రాగానే కాల్ని అటెండ్ చేస్తాడు ఇంకా ధీరజ్. ఇంకా అప్పుడు బాబుగారికి అసలైన జ్ఞానోదయం అవుతుంది. నిజమే కదా, ప్రేమ పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చింది, కానీ తను ప్రతిరోజు ఏదో ఒక ఇంట్లో గొడవ కారణంగా బాధపడటమే చూశాను, కానీ సంతోషంగా ఏ రోజు లేదు. కానీ తనకు ఒకరోజు గుడికి తీసుకెళ్ళిన రోజు మాత్రం చాలా సంతోషంగా కనిపించింది. నిజంగా అన్నయ్య చెప్పినట్టు ప్రేమ నాకు జీవితాంతం తోడుంటుందని తోడున్న మనిషి అయితేనే అలా నిర్ణయం తీసుకుంటాడని అన్నయ్య చెప్పాడు. నిజంగా ప్రేమలో ఎక్కడో మార్పు కనిపిస్తుంది. తను నన్ను ఇష్టపడుతుంది. అందుకే నా కష్టాన్ని చూసి తట్టుకోలేక నాకు హెల్ప్ చేయాలనుకుని వెళ్ళింది. దానికి నేను నాన్న నాన్న బాధపడుతున్నారని తన మీద బాగా కోపగించుకున్నాను. తనని ఏసీ, ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్ లాగానే అన్నాను. కానీ అది చాలా పెద్ద విషయం కదా. తను ఎంతో ప్రేమగా నా కోసం కష్టం చూడలేక వెళ్ళిన మనిషిని నేను అంతగా బాధ పెట్టాను. తను ఆ మాటకి చాలా హర్ట్ అయింది. అందుకే మాటకు ముందొకసారి, మాటకి వెనుకొకసారి నేను వస్తువుని కాదు వస్తువుని కాదని చెప్తుంది. పాపం వాళ్ళ నాన్నొచ్చి రమ్మన్నా కానీ తను వెళ్ళనని చెప్పేసింది. నన్ను నమ్ముకునే ఉంది కదా. అలాంటి ప్రేమకి బాధ పెట్టడం భావ్యం కాదు. పాపం మనల్నంటూ నచ్చి మన కోసం మన ఇంట్లో ఉన్న వాళ్ళని మనం బాధ పెట్టడం అంత మంచిది కాదు కదా. అయితే ఏం చేయాలి? ప్రేమలో మనసులో బాధ పోగొట్టాలి అంటే ఏదో ఒకటి చేయాలి. ఏం చేస్తే తను బాధ పోతుంది అని చెప్పేసి అనుకుంటూ రాత్రికి తను ఎలాగైనా కలిసి మాట్లాడి తన మనసులో ఉన్న బాధ అంతా తీసేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డెలివరీకి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. చేసి, హలో అమ్మా, ఏం చేస్తున్నావే అనగానే, ఏం చేస్తున్నాను, బయట వాతావరణం అంతా చల్లగా ఉంది, మీ నాన్న ఇవాళ ఇడ్లీ బండి పెట్టలేదు, ఇంట్లోనే కూర్చున్నాడు, నన్ను ఏ పని చేయనివ్వడు, అది ఇవ్వు ఇది ఇవ్వు అంటాడు. ఏంటి నువ్వు మా నాన్నకి సేవలు చేస్తున్నావా? నమ్మాలా? నాకు చెవులో పువ్వు పెట్టకే, ఉన్నదున్నట్టు చెప్పు అనగానే, ఏంటమ్మడో అలా అనేసావు, మీ నాన్న అంటే నాకు ఇష్టమే, ఒక్కోసారి కోపడతాను ఆయన తింగరతనానికి, కానీ ఆయన ఏదైనా అడిగితే చేసి పెడతాను తెలుసా, అలా చేస్తేనే మనకి విలువ ఉండేది, గౌరవం దక్కేది అని చెప్పేసి అంటుంది. అమ్మా నాకు ఒక కల వచ్చిందే. ఏంటమ్మా ఏం కల? అదే నాకు ఇంటి పెత్తనంకి మామయ్య గారు తాళాలు ఇచ్చారు కదా. అవును ఇచ్చారు, అవి జాగ్రత్తగా దాచుకో ఎవరికంటా పడకుండా అంటుంది. అవి పోయినట్టుగా కలొచ్చిందమ్మా, ఆ తాళాలు పోయాయంట, అందుకని తాళాలు పోయాయని చెప్పి మొత్తం వెతుక్కుంటుంటే ఇంకా ముగ్గురు ఏకమైపోయి నీకు ఇంటి బాధ్యత లేదు, నువ్వు ఎప్పుడు చూసినా ఎవరికైనా ఏం చేస్తున్నారా అని చెప్పి పనిష్మెంట్లే ఇస్తున్నావు, అయినా నీకు అనవసరం ఈ తాళాలని దగ్గర పెట్టడం, ఇటివ్వు అని చెప్పి మా అత్తయ్య నన్ను లా తాళాలు లాగేసుకున్నట్టుగా ఇచ్చేసి తీసుకున్నట్టుగా కలొచ్చిందమ్మా, నాకు చాలా భయమేసింది, అనవసరంగా నా తాళాలు ఎందుకు పోగొట్టుకున్నానా అని చెప్పి అనిపించింది, ఇలా కలొచ్చింది, నిజంగా తీసుకుంటుందంటావా అని చెప్పేసి అడుగుతుంది. చూసావా అమ్మడో, ఎప్పుడు కలొచ్చిందో కొంచెం కష్టమే అమ్మడు, జాగ్రత్త పడిపో. ఎందుకంటే ఆ తాళాలు మీ అత్తయ్య దగ్గరే ఉండాలి మామూలుగా అయితే. మీ మామయ్య గారు ఏదో కోపంతో నీకు తీసుకొచ్చి ఇచ్చారు, కానీ ఒకసారి ఇచ్చినవి వెనక్కి వెళ్లకుండా చూసుకోవాలా. మనకి ఏమన్నా అవసరాలు ఉంటే గడుపుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఆ తాళాలు నీ దగ్గరుంటే నీకు ఎంత మంచిది. ఎందుకంటే రైస్ మిల్లో డబ్బులు అప్పుడప్పుడు తీసుకొచ్చి బీరువాలో పెడుతూ ఉంటారు. అలాగే నా అన్నీ బీరువాలోనే ఉంటాయి కదా. అప్పుడు నువ్వు ఆ లోపల ఉన్న డబ్బుల్లో ఏ కొంచెం కొంచెం తీసుకుంటున్నా ఎవరికి తెలియదు కదే. అలా మనం రోజు కొంచెం కొంచెం డబ్బు కొట్టేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే వల్లి ఓ పక్కన, అమ్మ ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడిప్పుడే నేను అవన్నీ తీస్తా ఉంటే నన్ను ఇంట్లో నుంచి బయటికి గింటేస్తారే అనగానే, అలా ఎందుకు చేస్తావు, లోపలున్నవి తీసినా ఎవరికి తెలుస్తాయి అని చెప్పేసి అంటుంది భాగ్యం. సర్లే కానీ ఆయన చాలా బాధపడుతున్నారమ్మా. ఎవరు అంటుంది. అదేంటమ్మా అలా అంటావు, మీ అల్లుడు గారు. ఏ ఎందుకు అని చెప్పి అనగానే, వాళ్ళ నాన్న చాలా అవమానంగా ప ఫీల్ అయ్యారని ఆ విషయంలో చాలా రోజుల నుంచి చాలా మూ మూడాఫ్గా ఉంటున్నారు. ఏం భోజ అందరూ కూడాను నిన్న మామయ్య గారు చాలా బాధపడి ఏడ్చేశారు. అది చూసినప్పటి నుంచి ఆయన ఎందుకనో ముభావంగా ఉంటున్నారమ్మా అని చెప్పేసి అంటుంది. సర్లే, తండ్రి అన్నాక బాధపడితే కొడుకులకు బాధ అనిపించదా, బాధపడి ఉంటారులే, అవన్నీ పెట్టుకోకు నువ్వు, నీది నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంది. సర్లే అమ్మా అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేసి ఎప్పటిలాగానే బెడ్రూమ్లోకి వెళ్ళి ఇంకా తాళాలు తీసుకుని వాటిని ముద్దు పెట్టుకుంటూ గిరగిరా తిరుక్కుంటూ డ్యాన్స్ వేసుకుంటూ, మరి వల్లి ఆనందానికి హద్దులుండవు. ఎందుకంటే తాళాలు తనకు దొరికిపోయాయి కదా, ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోకూడదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎలాగైనా సరే బాకి చెప్పి బాకి చెప్పి బయటికి వెళ్ళమని చెప్పి అనాలి. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటున్నాను, చూసినా వంట పని ఇంటి పని, అంతకు మించి వేరే పనే లేదు అని చెప్పేసి అనుకుంటూ, అమ్మయ్య మొత్తం పనంతా చేశాను కాబట్టి నెయిల్ పాలిష్ ఎక్కడుంది, గోళ్ళన్నీ పాడైపోయాయి, నెయిల్ పాలిష్ వేసుకుంటాను అని చెప్పి నెయిల్ పాలిష్ వేసుకుంటూ అద్దంలో తన అందాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. నిజంగా నేను బాగుంటానా, బా బాగుంటాడా, ఎవరు బాగుంటాం, నేనే బాగుంటాను, చచ్చా నేనేం బాగోను, ఆయనే బాగుంటారు, ఆయన ముందు నా అందం ఏం సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా మరి చందు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఇంకా స్టాఫ్తో మాట్లాడలేక మనసంతా కకావికలం అయిపోయి తను నాన్నతో అబద్ధం చెప్పాను. నాన్న నన్ను పదే పదే నువ్వు అమాయకుడివిరా, నువ్వు ఏదైనా సమస్య వస్తే నీలో దాచుకుంటావు, ఎవరికీ చెప్పవని చెప్పి నన్ను బలవంతం చేశారు. అయినా ఆయనకి నిజం చెప్పలేదు. నేను చాలా చెడ్డవాడిగా మారిపోతున్నాను. ఒకప్పుడు నాన్న దగ్గర ఎటువంటి దాపరికం ఉండేది కాదు. ఇప్పుడు ఈ విషయాన్ని దాచి ఇంకా ఇంకా పెద్ద సమస్య తెచ్చుకుంటున్నానా అనిపిస్తుంది. నర్మద కూడా నన్ను పదే పదే చెప్పండి బావగారు చెప్పండి బావగారన్న నర్మద కూడా చెప్పలేదు. ఇంకా పైగా ఎవరికి చెప్పొద్దని చెప్పాను. ఎటు దారి తీస్తుందో ఈ సేటు లాస్ట్కి నా పీక మీద కత్తిలాగా తయారయ్యాడు. కానీ సేటు కంటే ముందు వల్లి నాకు అలా తయారయ్యింది. వల్లి చే వల్లి వల్లి వాళ్ళ కుటుంబం నాకు ఇంత తలనొప్పిగా తయారవుతారని కలలో కూడా ఊహించుకోలేదు. కానీ ఎలా పది లక్షలంటే మాటలా? ఆ పది లక్షలు చెక్ ఇచ్చారులే, ఆ చెక్కుతో ఏదో రకంగా గట్టెక్కిపోతాను అనుకుంటే దొంగ చెక్ ఇచ్చారమ్మా. ఆయన మామయ్య అనుకోవాలా, అసలు ఆయన ఏమనుకోవాలి? ఆ చెక్ ఇచ్చి నా పరువు ఇంకాస్త దిగజార్చేశాడు. ఆ సేటుతో నానా మాటలు పడ్డాను. మొహం ఎత్తుకుని తిరగాలంటే బాధగా ఉంది, చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ చచ్చిపోతే మనిషికి విలువేముంటుంది అని నాన్న అమ్మ కుటుంబం అంతా ఏమైపోతారు అని బ్రతకడమే తప్ప ఆ సేటన్న మాటలకి ఎంత మనస్తాపంగా ఉందో, ఇంటికి కూడా వెళ్ళాలని లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు ఆఫీస్లో కూర్చుని. ఇంకా అప్పుడే తన కొలీగ్ ఒకరు వచ్చి, ఏ చందు ఏంట్రా అందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఒక్కడివే ఆఫీస్లో ఉన్నావేంటి, అది కూడా ఏదో ఆలోచిస్తున్నావు ఏంట్రా, ఎనీథింగ్ ప్రాబ్లం అని చెప్పి అనగానే, నథింగ్ రా నథింగ్. నువ్వు నథింగ్ అన్నప్పుడు తెలుస్తుందిరా, నీ మొహంలో బాధ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది, ఏం జరిగిందో చెప్పరా అని చెప్పి అనగానే, అబ్బా ఏం లేదులేరా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నీతో చెప్పకుండా ఉంటానా? చూడు చందు, నీకు విషయం చెప్తాను చూడురా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ అన్న వాళ్ళు ఎవరికైనా ఒక్కరికైనా చెప్పరా, అప్పుడు ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. లేదంటే నీకు నువ్వు పెట్టుకుని నువ్వే ఆలోచించుకుని సమస్య పెరిగి పెరిగి పెద్దదవుతుంది, అది ప్రాణాలు తీసేదాకా అయిపోతుంది ఒక్కోసారి, అది మన చేతుల్లో ఉండదురా, తెలుసుకోరా. నీకే సమస్య ఉన్నా నీ ఫ్రెండ్గా నేను అడుగుతున్నాను కదా చెప్పు. ఒకవేళ నీకు మొహమాటంగా ఉందనుకో, మీ ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళతో అయినా పంచుకోరా. కానీ నువ్వు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా కనిపించేవాడివి, ఇంత మూడాఫ్గా కనిపిస్తుంటే బాధేసిందిరా, చెప్పాలని చెప్పాను, ఏమి అనుకోవద్దు అని చెప్పేసి అక్కడి నుంచి తన ఫ్రెండ్ వెళ్ళిపోతాడు. నిజమేరా, నువ్వు నిజమైన ఫ్రెండు కాబట్టి చెప్పావు, కానీ నా సమస్య ఎవరితో చెప్పుకుంటే వాళ్ళు నా పరువు తీసేలాగా ఉంది, అయినా ముందు నా భార్యతోనే పడాలి నాకు అని చెప్పేసి ఇంకా ఇంటికి బయలుదేరుతాడు చందు.
ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ రాత్ర తొమ్మిదిన్నర ఆ టైం అవుతుంది. ఇంకా కింద చాపేసుకుని దిగాలుగా కూర్చుని రెండు కాళ్ళ మధ్యన తల పెట్టుకుని బాధపడుతూ చాలా అయోమయ పరిస్థితిలో ఉంటుంది. తను ఒకప్పుడు వాళ్ళిద్దరి కోసం ప్రేమికులమా ఎనిమీసా అని లవర్సా అని చెప్పి ఇద్దరికి బుక్లో మరి రాస్తుంది కదా ఫ్రెండ్ ఎనిమి అని. ఆ బుక్ తీసి ఆ పేపర్ తీసి చూస్తుంది. చూసి ఒకప్పుడు మన ఇద్దరి పేర్ల మీద ప్రేమ వర్సెస్ ధీరజ్ అని రాస్తే ఇద్దరం లవర్స్ అని వచ్చిందిరా, చాలా సంతోషించాను. అంటే ఇప్పుడు మనం లవర్స్ కాకపోయినా ఫ్యూచర్లో ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంత ప్రేమ వస్తుందేమో అని చాలా సంతోషపడ్డాను. కానీ నువ్వు నన్ను ఇంత మనసులో కొంచెం కూడా ప్రేమ లేదని నీ మాటల ద్వారా చేతుల ద్వారా నువ్వు తింటే ఎంత తినకపోతే ఎంత, నువ్వు ఉంటే ఎంత వెళ్ళిపోతే ఎంత, నీకు ఆ వస్తువుకి ఏసీకి తేడా లేదని మనసు బాధపడుతుందని కూడా తెలియకుండా అలా మాట్లాడావు కదరా. నేను నీకేదో హెల్ప్ చేస్తాను అంటే నువ్వు నన్ను అంతగా బాధ పెట్టావు ధీరజ్. నాకు ఇంట్లో ఉండాలనిపించట్లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా అప్పుడే ధీరజ్ డెలివరీస్ అన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేసుకుని ప్రేమ దగ్గరకు వెళ్ళి ఎలాగోలాగా ప్రేమతో మాట్లాడి తన మామూలు మనిషిని చేయాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా వెంటనే ఇంటికి రాగానే ఇంట్లో అందరూ కూడా సైలెంట్గా ఉంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. రావడం రావడంతోనే ప్రేమను చూసి ప్రేమ కళ్ళు నీళ్ళు తుడుచుకుని ఇంకా పక్కకు జరిగి కూర్చుంటుంది. ఇంకా ధీరజ్ టవల్ తీసుకుని తుడుచుకుంటూ, ఏ రాక్షసి, ఏంటి దెయ్యంలాగా కూర్చున్నావు, ఏంటి కంటి నిండా కన్నీళ్ళేంటి అని చెప్పి అడుగుతాడు. నేను ఎలా ఉంటే నీకెందుకురా, నేనేమైపోతే నీకెందుకు, పక్కకు జరుగు అని చెప్పి అంటుంది. చూడు ప్రేమ, నువ్వెలా ఉంటే నాకెందుకు అంటావా, అలా ఎందుకు అనుకుంటావు, నువ్వు నా భార్యవి. అబ్బో చాలా చెప్పొచ్చాడండి, భార్య అంట భార్య, భార్య అంటే అర్థమేంటో తెలుసా నీకు అని చెప్పి అడుగుతుంది. తెలుసు కాబట్టే వచ్చాను అని చెప్పి అనగానే, ఏంటి వీడిలో ఒక రకమైన మార్పు కనిపిస్తుంది, ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు, నేను గట్టిగా అరిచి గీపెట్టి వాడి మనసులో అది చెప్పకుండా చేస్తున్నానేమో, ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే రెండు చేతులు పట్టుకుని నన్ను క్షమించు ప్రేమ అని చెప్పేసి అంటాడు. ఏంటి క్షమించాలా, మొక్కుబడిగా చెప్తున్నావా? కాదే, నిజంగానే చెప్తున్నాను అని చెప్పి అనగానే, ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది ప్రేమ. ఏరా ఇన్ని రోజులు బాధ పెట్టి ఇప్పుడు సచ్చినోడా క్షమించు ప్రేమ అంటావా? అంటే నీకు తెలుసు నువ్వు తప్పు మాట్లాడావని అనగానే, నాకు తెలుసు కాదే, ఏదో నోరు జారాను క్యాజువల్గా, దానికి నువ్వు ఇంత బాధపడతావని నాకు అసలు తెలీదు అని చెప్పి అనగానే, ఏరా తెలీదా తెలీదా అని చెప్పి టపటప కొడుతూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి కొట్టకే, ఒళ్ళంతా నొప్పి పుడుతుంది, ఇప్పటికీ బయట డెలివరీలు డెలివరీలు చేసి అలసిపోతున్నాను. సారీయే, ఎప్పుడు ఇంకా అనను, సారీ రాక్షసి సారీ అని చెప్పేసి అంటాడు. ఎందుకు చెప్తున్నావు సారీ? అదే నిన్ను వస్తువు అన్నందుకు, ఇంకెప్పుడు అలా మాట్లాడను సరేనా, నవ్వుతావా నవ్వు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకి ప్రేమ నవ్వు రాకపోయినా చూస్తూ ఉంటుంది. ఏంటి నమ్మకం లేదా, నిజంగా నమ్మకం లేదా అని చెప్పేసి అంటాడు. అవును నమ్మకం లేదు. అవును కదా, నేను కూడా జోక్ చేశాను, లేకపోతే నీకు సారీ చెప్పడం ఏంటి అని చెప్పాను. కానీ ఒరే సచ్చినోడా ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇద్దరు ఒకదాని వెనకాల ఒకరు పరుగు పరిగెత్తుకుంటూ ఇంకా అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటారు. వెంటనే చేయి పట్టుకుని గట్టిగా ఇలా ధీరజ్ చేయి పట్టుకుని ఇలా విరి వంచేపోతూ ఉంటుంది ప్రేమ. ఇంకా కరెక్ట్గా ధీరజ్ కూడా తన చేయి తీసుకోగానే ఇద్దరు ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. నేను నిన్ను మోసం చేయడం కాదే, మనస్ఫూర్తిగా సారీ చెప్పాను, క్షమించమని అడిగాను. ఎందుకంటే మనది తప్పని తెలిసినప్పుడు చెప్పకపోతే తప్పది. నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు అర్థమైంది. అని ఇంకెప్పుడు అలా మాట్లాడవు కదా అనగానే ఎప్పుడు మాట్లాడను. నువ్వు నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నువ్వు ఏడుస్తూ ఉంటే అసలు ఏం బాగాలేదు, అసలు ఈ ఫోర్ ఫైవ్ డేస్ ఎలా గడిచిందో అసలు నాకు చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అంటాడు. నువ్వు కూడా రా, నువ్వు మాట్లాడకుండా ఇలా కసురుకుంటూ తిడుతూ ఉంటే నాకు అసలు ఏం బాగాలేదు అని చెప్పేసి ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఇంట్లోంచి వచ్చిన వేదవతి చూసి ఒక్కసారిగా కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. వీళ్ళిద్దరూ ఒకరినొకరు మొన్నటి వరకు ఇద్దరు నిందించుకున్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసిపోయారు, నా మనసు ప్రశాంతంగా ఉంది అమ్మయ్యా అనుకుంటూ చాలా ఆనందంతో ఉంటుంది. ఇంకా అదే సమయంలో నర్మదా వచ్చి, ఏంటత్తయ్యా ఏంటి తెగ సంతోషంగా ఉన్నారు, ఏమైంది అనగానే, ఏం లేదులేవే, అదే నాకు మా తింగరబుచ్చి ప్రేమ ఉంది కదా, అది ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో తెలీదు, అందుకని కానీ ఇప్పుడు తింగరబుజ్జిని చూస్తుంటే సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే అందరికీ మార్పు వస్తుంది, ఈ సాగర్లోని మార్పు రావట్లేదన్నమాట అనుకుంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్ నుంచి చాలా కోపంగా వస్తాడు చందు. రావడం రావడంతోనే ఇంట్లోకి వెళ్ళి ఒక్కసారిగా వల్లిని వల్లి వల్లి అనగానే నెయిల్ పాలిష్ అంతా కింద టప్మని పడేస్తుంది. ఏంటి కూల్గా నువ్వేమో రెడీలు అవుతూ ఉంటావు, నా బాధ నీకు అర్థం కాదు కదా, మీ నాన్న దొంగ చెక్కిచ్చి మోసం చేస్తాడా? అసలు ఇలాంటి వ్యక్తులని ఇలాంటి కుటుంబం అని అసలు ఎప్పుడూ ఊహించలేదు. నిజంగా మా నాన్న మిమ్మల్ని నమ్మి నన్ను పెళ్లి చేసి నా గొంతు కోసాడనిపిస్తుంది. అసలు ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేసేది లేదు. పద మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్నని కడిగి పారేస్తాను. అసలు మీ అమ్మ మీ నాన్న ఎలాంటి మనుషులే, అల్లుడిని మధ్యలో పెట్టి ఇన్ని రోజులు ఏమైపోయాడా ఏంటా, మా కూతురు జీవితం ఏంటని ఆలోచించరా? అసలు మీ అమ్మ పరిస్థితి ఏంటి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. పైకి చెప్పడానికి బోల్డని శ్రీరంగ నీతులు చెప్తూ ఉంటారు, కానీ అనగానే అమ్మో అమ్మకి ఈ మాటలన్నీ తెలిస్తే అమ్మ అల్లుడని కూడా చూడదు, ఒకేసారి దాని అసలు విశ్వరూపం చూపించేస్తుంది. ఈయనకు అసలు అర్థం కావట్లేదు అమ్మ సంగతి. ఇదే కోపంతో ఇంటికి వెళితే అమ్మ అల్లుడని మర్యాద ఇస్తారనుకుంటుందా, ఏం చేస్తావో చేసుకో, రూపాయి కూడా ఇచ్చేది లేదు అని చెప్పి వెనకాల కౌంటర్ వేస్తుంది. వద్దు ఇప్పుడు ఇంటికి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి, బా ఎందుకు బా అంత టెన్షన్ అవుతున్నారు, మీ బాధ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది బా, నన్ను అర్థం చేసుకోండి బా. ఇప్పటికిప్పుడు అంటే నాన్నగారికి నేను అడుగుతాను, ఏ విషయం కనుక్కుంటాను. ఏంటి నువ్వు కనుక్కునేది వినేది, పద మీ ఇంటికి, అసలు మర్యాదగా ఉండదు అని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు లాక్కొస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే రామరాజు అప్పుడు రైస్ మిల్ నుంచి గొడిగేసుకుని లోపలికి వస్తూ, అరే చందు ఏంట్రా ఇంత వర్షంలో ఏంటి కోడలు నువ్వు బయటకు వచ్చారు, వర్షంలో తడిస్తే ఏమవుతుందో తెలియదా అమ్మా, వాడికి తెలియపోతే నువ్వు చెప్పొద్దా అమ్మా అని చెప్పి అనగానే రామరాజును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చందు. మరి ఇప్పుడు తనని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటే, ఎక్కడికమ్మా బయలుదేరారు అంటే, మామయ్య గారు వద్దు వద్దు అంటున్నాను, వర్షం వస్తుందండి వద్దు అంటున్నా, కానీ పద ఏదన్నా మనం రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి చేపట్టుకుని లాక్కొస్తున్నారు మామయ్య అనగానే, ఏరా చందు రోజంతా అన్ని రోజులు ఎండగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, బయట కుంభపోతగా ఉంది, పదండి పదండి ఇంకోసారి వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే ఇంకా కోపంతో లోపలికి వచ్చేస్తాడు చందు. మరి ఈ పది లక్షల మ్యాటరు రేపు దొంగ చెక్కని తేలిన తర్వాత చందుకి వల్లి కుటుంబం యొక్క రహస్యమంతా మరి తెలుసుకుంటాడా? భాగ్యం ఇటు ఆనందరావు ఇద్దరూ కూడా మరి ఇడ్లీ వ్యాపారం అని చందు వెళ్ళి కళ్ళారా చూస్తాడా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.